Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనేందుకు ప్లాన్ చేస్తున్నారా? ప్రముఖ భారతీయ అతిపెద్ద ప్యాసింజర్ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి త్వరలో కార్ల ధరలను పెంచాలని భావిస్తోంది. ఇదే విషయాన్ని కంపెనీ రెగ్యులేటరీ ఫైలింగ్లో వెల్లడించింది. ఫిబ్రవరి 1, 2025 నుంచి మారుతి కార్ల ధరలు పెరగనున్నాయి. ఇన్పుట్ ఖర్చులు పెరుగుతున్న పాక్షికంగా భర్తీ చేసేందుకు వచ్చే ఫిబ్రవరి నుంచి వివిధ మోడళ్లలో కార్ల మోడల్ బట్టి 32,500 వరకు ధరలను పెంచనున్నట్లు ప్రకటించింది. ఎక్స్చేంజ్లకు రెగ్యులేటరీ ఫైలింగ్లో మాట్లాడుతూ పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులు, నిర్వహణ ఖర్చుల కారణంగా కార్ల ధరలను ఫిబ్రవరి 1 నుంచి పెంచాలని మారుతి సుజుకి యోచిస్తోంది. కంపెనీ ఖర్చులను సర్దుబాటు చేయడంతో పాటు వినియోగదారులపై ప్రభావాన్ని తగ్గించేందుకు పెరిగిన ఖర్చుల్లో కొంత భాగాన్ని మార్కెట్కు బదిలీ చేయనున్నట్లు కంపెనీ పేర్కొంది. సుజుకి సవరించిన ధరల ప్రకారం compact car Celerio ex showroom ధరల్లో 32,500 వరకు, ప్రీమియం మోడల్ ఇన్విక్టా 30,000 వరకు పెరుగుతుంది. Suzuki India popular WagonR model ధర 15,000 వరకు పెరుగుతుంది. స్విఫ్ట్ ధర 5,000 వరకు పెరుగుతుంది. ఎస్యూవీలలో బ్రెజా, గ్రాండ్ విటారా వరుసగా 20,000, 25,000 వరకు ధరలను పంచుతున్నాయి. చిన్న కార్లలో ఆల్టో K10 ధరలు 19,500 వరకు, ఎస్ప్రెసో ధర 5,000 వరకు పెరుగుతాయి. ప్రీమియం కాంపాక్ట్ మోడల్ బలేనో ధర 9,000 వరకు, కాంపాక్ట్ ఎస్యూవీ ఫ్రాంక్స్ ధర 5,500 వరకు, కాంపాక్ట్ సెడాన్ డిజైర్ ధర 10,000 వరకు పెరుగుతుందని కార్ల తయారీదారు వెల్లడించారు. కంపెనీ ప్రస్తుతం ఎంట్రీ లెవెల్ ఆల్టో K10 నుంచి 3.99 లక్షల నుంచి ప్రారంభమయ్యే ఇన్విక్టో వరకు 28.92 లక్షలకు అనేక రకాల కార్ల మోడళ్లను విక్రయిస్తోంది. మారుతి సుజుకి ఇండియా కార్ల ధర పెంపు. సెలెరియోకు 32,500 ధర పెరిగింది. అయితే సియాజ్, జిమ్నీ ధరలు 1,500 వరకు పెరుగుతాయి. ఈ మోడల్ వారీగా ధరలు ఇలా ఉన్నాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.